ఇప్పుడు ఏంది ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ చేలో?
అదే మళ్ళీ పురుగు కూడా కొట్టాలి సార్, ముడత వస్తుంది అదేదో, దాన్ని కొడదామని రెండు రోజులు అయి కొడదామని అది అట్లా అలా వస్తుంది చెట్టు.
గ్రోతింగ్
అది వానకు వర్షానికి దెబ్బతిన్నాయి.
ఇది కూడా పోయింది మొత్తం. ఇప్పుడు నిరుడు ఏదో ఒక రకంగా నలభై ఆరు క్వింటాలు అయింది అంటే పద్దెనిమిది మూడు పదిహేడు పదహారు మూడు పదహారు క్వింటాలు లెక్కన వచ్చింది.
పదహారు క్వింటాలు పడుతుంది సార్.
పదహారు క్వింటాలు అంటే తక్కువ వచ్చినట్టే, అది నువ్వు సగంలో వచ్చినావు కాబట్టి.
సగంలో వచ్చాను సార్.
ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తం కెమికల్సే వాడుతున్నావు కదా.
ఆ కెమికల్స్ వాడి మొన్న ఒకటి అది వాడాను, ఈ నూనె మందు, ఇది ఫినిష్ పటాసు ఫ్రీ
లేదు
పటాస్ ఫినిష్ ముడత వచ్చిందని వచ్చాడు సార్.
పంప్ ముడత వచ్చాను.
ఇంక ఈ సంవత్సరం మొత్తం కెమికల్సే వాడి తోటకి, ఇంకా నీకు అర్థమైద్ది అసలు ఏంది డిఫరెన్స్ అనేది. అప్పుడు కాపు నిరుడు సగంలో నుంచి వచ్చినప్పుడు నలభై ఆరు క్వింటాలు అయింది. ఈ ఏడు ఎన్ని క్వింటాలు అయింది అనేది నీకు తెలుస్తుందిగా.
అర్థమైంది సార్. తినవా ఈసారి అంత అనుకూలంగా లేదు తోట సార్, దెబ్బతిన్నది వాటంలో.
ఏ వయసులో వచ్చినావు తోట? డెబ్బై ఎనభై రోజులు అప్పుడు వచ్చినవా మన కాడికి? ఏ వయసు అప్పుడు వచ్చింది?
డెబ్బై రోజులు ఉంటుంది.
రెండు నెలలు దాటిన తర్వాత వచ్చినావు.
రెండు నెలలు దాటింది.
కొట్టినవు బాగానే పదహారు క్వింటాల లెక్కన వచ్చింది దిగుబడి.
బాగానే పనిచేసినాయి సార్.
ఎన్ని రౌండ్లు అను నిరుడు?
మొత్తము మూడు రౌండ్లు నాలుగు రౌండ్లు అయింది సార్.
మూడు నాలుగు రౌండ్లు అను అంతే.
బీటీ స్పెషల్ ఒకటి, అమృత, తర్వాత ఫినిష్ పటాసు,
అదే ఫినిష్ పటాసు అవి మొత్తం కలిపి ఒక నాలుగు రౌండ్లు మూడు నాలుగు రౌండ్లు అను ఒక పదహారు క్వింటాలు దిగుబడి వచ్చింది ఈ సంవత్సరం.
నాలుగు రౌండ్లు. అంతే సార్.
ఇప్పుడు దాకా మొన్న అన్ను అంతే జస్ట్. అది కూడా ప్రాబ్లం వచ్చింది.
అంతే, నా ఒక ఐదు రోజుల క్రితం.
సరే మరి ఇంకా చూడు, ఆలోచించి నీ ఇష్టం. మరి ఇప్పుడు నేనైతే వాడమని అయితే ఎవరికేం చెప్పను నేను. వాళ్ళు నువ్వు వాడు నువ్వు నిరుడు ఏంది పని చేసిందా లేదా అనేది నీకే తెలియాలి.
బాగానే పనిచేసినాయి కాబట్టి నేను సగంలో ఆడాడు కాబట్టి హైట్ పెరిగింది సార్, విపరీతమైన హైట్ వచ్చింది.
నువ్వు డెబ్బై రోజులకే ఇంత ఎత్తు వస్తుంది తోట ఎవరిదైనా. కాకపోతే మన మందులు వాడితే నలభై ఐదు రోజుల కంటే కాపు పట్టిద్ది. మరి ఇప్పుడు ఈ సంవత్సరం నీకేం అర్థమవుతుంది? మరి ఇప్పుడు ఇది ఎన్ని రోజులు ఈ తోట వయసు?
రేపు పదమూడుకు మూడు నెలలు సార్.
మూడు నెలలు అంటే తొంభై రోజులు. తొంభై రోజులకి మరి తోట ఇంతరా ఉండేది?
ఇక్కడ దెబ్బతింది సార్ వర్షానికి.
చేను అయితే బాగోలేదు, వాస్తవంగా అయితే బాగోలేదు చేను. ఇప్పుడు రైతు ఏ మందులు కొట్టుకుండా అనేది కాదు, చివరికి వచ్చేసరికి ఒక పది రూపాయలు మిగిలించకుండా లేదనేది మ్యాటరు.
అవును సార్.
ఇప్పుడు నీరుడు ఏమైనా దండకు వచ్చిందా నీకు?
లాస్ ఏం రాలేదు, లాస్ ఏం రాలేదు.
లాస్ ఏం రాలేదు కదా. మరి నాలుగు రౌండ్లు కొట్టినావు మూడు ఎకరాలకి అంటే ఎంత అయింది? రౌండ్కి ఎంత అవుతుంది? పదహారు నాలుగులు రెండు వేలు వేసుకున్న రౌండ్కి ఎకరానికి మూడు రౌండ్లు ఆరు వేలు, నాలుగు రౌండ్లకి నాలుగు ఆరులు ఇరవై నాలుగు వేలు అవి ఉంటాయి నీకు, అంతే కదా?
అయినాయి సార్.
ఇరవై పాతిక వేలు అవి ఉంటాయి నీకు. మరి పదహారు క్వింటాలు అయింది అంటే నీకు బాగానే వచ్చినట్టే కదా దిగుబడి.
బాగానే వచ్చింది, లాస్ ఏం రాలేదు సార్.
మరి ఈ సంవత్సరం నువ్వు ఎందుకు వాడలేదు? మరి నాకు అదే అర్థం కావట్లేదు.
అంటే హైట్ పెరిగేదని నేను అందుకు వాడలేదు సార్.
హైట్ పెరిగిద్దంటే అసలు నువ్వు ఫస్ట్ కానించి పదో రోజు కానించి కొట్టుకుంటే కదా నీకు తెలిసేది. ఇప్పుడు నీకు తెలియదు. పోయిన సంవత్సరం మధ్యలో వచ్చి నువ్వు అప్పటికి డెబ్బై ఎనభై రోజులు అంటే పెరిగిద్ది చెట్టు, అప్పటికి నీకు కాపు పట్టలేదు. కానీ వాళ్ళు నికితా ఆయిల్స్, మరి నికితా ఆయిల్స్ వాడే తోటలన్నీ కూడా నలభై ఐదు రోజుల కానించి కాపు వస్తుంది.
అప్పుడు పట్టలేదు సార్ కాపు.
ఇప్పుడు నీకు అర్థమైంది కదా ఈ చేలు. రైతు సోదరులందరూ కూడా ఇప్పుడు మనం చెప్పేది కాదు, ఈ మనం చూస్తూనే ఉన్నాం. నిరుడు మధ్యలో నుంచి వచ్చింది ఈ అబ్బాయి, మూడు నాలుగు రౌండ్లు వాడాడు జస్ట్ నికితా ఆయిల్స్. లాస్ట్కి వచ్చేసరికి ఒక పదహారు క్వింటాలు దిగుబడి వచ్చింది ఎకరానికి. ఇదే చేను మూడు ఎకరాలు మొత్తం అంతా అటు ఇటు పాడైపోయింది, అంతా తీసేసినా కూడా నలభై ఆరు క్వింటాలు దిగుబడి వచ్చింది నిరుడు. తాలుగాయలు ఎన్ని?
తాలుగాయలు మొత్తం కలిసి ఒక నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు.
తాలుగాయలు అంటే స్టార్టింగ్లో వచ్చినవన్నీ తాలుగాయలు అవి ఉంటాయి, కింద వచ్చిన కాయలన్నీ అదే కింద వచ్చిన కాయలన్నీ తాలుగాయలు అవి ఉంటాయి.
స్టార్టింగ్ మూడు క్వింటాలు. మొత్తం మొత్తం నాలుగు క్వింటాలు ఎంత వచ్చింది సార్ తాలుకాయ.
మరి నికితా ఆయిల్స్ వాడితే పైనుంచి వచ్చినాయి మొత్తం ఇంకా నీకు తాలులు తక్కువ ఉంటాయి. అప్పుడు కింద కాపు వచ్చి ఉంటుంది కదా ఎంతో కొంత, వాటిలోనే తాలు అవుతాయి.
అందులో లేట్ అయింది సార్ కోత కోయడం కూడా, వర్షం పడి మొత్తం కింద పడిపోయింది.
సరే, ఈ సంవత్సరం ఒక పని చేయబ్బా నువ్వు. ఇప్పుడు ఇది మూడు ఎకరాలలో ఒక ఎకరం మా మన నికితా ఆయిల్స్ కంటిన్యూస్గా వాడుకో, పెట్టుబడి ఎంత అయిందో రాయి మొత్తం. రెండు ఎకరాలకి నీ ఇష్టం వచ్చినవి కొట్టుకో, బయట కొట్టేవి. దిగుబడి ఎంత వచ్చింది, పెట్టుబడి ఎంత అయింది రెండు లెక్కేసి మళ్ళీ మార్చి నెలలో నీతోటి మాట్లాడతారు. ఇది మూడు ఎకరాల చేను, ఒక ఎకరానికి మన ఆయిల్స్ కంటిన్యూస్గా వారం వారం నువ్వు ఇక్కడికి వచ్చి ఈ పొలం ఎట్టుందో చూసి దాని ప్రకారంగా మందులు ఇవ్వు. ఓ రెండు ఎకరాలకి ఏదైతే ఈ చేలో బాగుంది మంచిగా అన్నది రెండు ఎకరాలకి నీ ఇష్టం తీసుకో, బాగుందే మాకు ఇవ్వు. ఇప్పుడు ఇటు ఏరియా ఇది బాగోలేదు, ఇది ఇదే మాకు ఇచ్చేసి మన మందులు వాడు, నికితా ఆయిల్స్ వాడు. అటు బాగుంది కదా దానికి కెమికల్స్ వాడుకో. రెండింటికి లెక్కయి పెట్టుబడి ఎంత అవుతుంది, దిగుబడి ఎంత వచ్చింది లెక్కేసి మాకు మళ్ళీ మార్చి నెలలో వీడియో పెడదాం అనేది నీకు అప్పుడు తెలిసిద్ది ఇంకా తేడా ఏందనేది.
సరే సార్. అవును, దానికి దీని డిఫరెన్స్ కనపడుతుంది సార్.
కనపడిద్ది. ఇప్పుడు అట్లా వాడుకొని చూసుకో. ఇప్పటికే నీది డ్యామేజ్ అయింది చాలా మటుకు చేను,
దెబ్బతిన్నాయి సార్ వర్షాలకు.
గ్రోత్ లేదు దీనికి. వీళ్ళు మందు కొట్టేటప్పుడు వచ్చి చూస్తూ ఉండు, చూసి వీళ్ళు ఎట్ట కొట్టుకో
ఓకే సార్, మనం అందించేటప్పుడు వస్తాలే సార్, ఆ రోజు కొట్టేటప్పుడు వచ్చి.
కలిపించి ఎట్ట కొట్టుకోవాలి ఏందనేది మొత్తం వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయి.
Okay sir.
సరేనా?
సరే సార్.
ఏం పేరు నీ పేరు?
శివ, రాయపూర్,
శివ. ఏ ఊరు ఇది? రాయపాడు. ఈ మండలం కంబం, కంబం మండలం, గిద్దలూరు, ప్రకాశం జిల్లా.
కంభం మండలం, కంభం మండలం, ప్రకాశం జిల్లా.
సరే శివ, చూడు మరి, ఓకేనా?
సరే సార్.
ఒక ఎకరానికి మేము చెప్పినట్టు వాడుకో, రెండు ఎకరాలకి నీ ఇష్టం వచ్చింది వాడుకో.